వెల్కమ్ న్యూస్ టుడే పశ్చిమ గోదావరి జిల్లా తనకు స్థానిక జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ఆపిల్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో నెఫ్రాలజీ సేవలు నిర్వహిస్తున్నారు గవర్నమెంట్ హాస్పిటల్ వారి వినికిడికి సంబంధించిన చికిత్సలకు వైద్య సదుపాయాలు ఏర్పాటు ప్రారంభోత్సవాలు చేసిన ఎమ్మెల్యే అరుమిల్లి రాధాకృష్ణ ఎమ్మెల్యే మాట్లాడుతూ తనకు చుట్టుపక్కల ప్రాంత ప్రజలు అందరికీ ఈ నెఫ్రాలజీ మినికిడికి సంబంధించిన వైద్యాన్ని పూర్తిగా అత్యాధునిక సదుపాయాలతో ప్రారంభిస్తున్నందుకు ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరారు ఈ కార్యక్రమంలో గవర్నమెంట్ హాస్పిటల్ కమిటీ సభ్యులు గవర్నమెంట్ హాస్పిటల్ చేపట్ డాక్టర్ కె సాయికిరణ్ ఆపిల్ హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ వెలిచేటి సుందర్రావు డాక్టర్ తాతిన రాం డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి డాక్టర్ వల్లూరి సోమశేఖర్ న్యూఫరాలజిస్ట్ డాక్టర్ సాయి సాయిహరి కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు तो मैं तो नहीं आ सकता पर मैं का पूरा नहीं कर सकता सर మూత్రపిండాల సమస్యకు సంబంధించి ఇక్కడ నెఫరాలజిస్ట్ని కన్సల్టెంట్గా యాపిల్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ప్రతి వారం కూడా ఈరోజు అవుట్ పేషెంట్గా ఇక్కడ నిర్వహించే విధంగా కూడా వారికి ఇక్కడ అందుబాటులోకి ఈ రోజు నుంచి ప్రజలకి అందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది మన జిల్లా తణుకు జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రతి శనివారం ఇక్కడ డాక్టర్ గారు అందుబాటులో ఉండి కిడ్నీ సమస్యలకు సంబంధించినటువంటివన్నీ కూడా పరీక్షలు నిర్వహిస్తారు దానికి తదనుగుణంగా వారికి కావలసినటువంటి ఏదైతే ఇంకా చేయాలో వైద్య సదుపాయాలు అందించాలో వైద్య సహకారం అందించాలో ఆ విధంగా చేయడానికి ఈరోజు దాన్ని కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది యాపిల్ హాస్పిటల్ వారి అందరికీ కూడా మేనేజ్మెంట్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్ నా పేరు డాక్టర్ బొత్స సాయరి నేను ఇక్కడ యాపిల్ హాస్పిటల్స్ తనకులో ఫుల్ టైం నెఫరాజిస్ట్గా పనిచేస్తున్నాను ఇక్కడ మన గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రతి శనివారం మధ్యాహ్నం పదకొండు నుంచి రెండు గంటల వరకు నెఫరాజీ ఓపీడీ ఫ్రీగా చూడబడుతుంది కిడ్నీ పేషెంట్లు దీర్ఘకాలిక కిడ్నీ సమస్యలు ప్రాణిక్ కిడ్నీ పేషెంట్స్ మరియు డయాలిసిస్ పేషెంట్లు ఈ ఈ సర్వీస్ను ఉపయోగించవలసిందిగా కోరుతున్నాం దీనికి దీనికి కారణమైన దీనికి ఈ సందర్భాన్ని మాకు క్రియేట్ చేసిన ఎమ్మెల్యే గారు డాక్టర్ ఎమ్మెల్యే రాధాకృష్ణ గారి హాస్పిటల్ కమిటీ చైర్మన్ గారికి మరియు మెడికల్ సూపరింటెండెంట్ కేయికర్లు గారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను ఇంకా నేను మూడు అంశాలు చెప్పదలుచుకున్నాను ప్రతి ప్రతి పది మందిలో సుమారు నాలుగు నుంచి ఐదు మందికి డయాబెటీస్ ఉంటుంది వాళ్ళు ఆల్మోస్ట్ ఇరవై శాతం మంది కిడ్నీ కిడ్నీ ప్రాబ్లమ్స్ బారిన పడుతున్నారు కిడ్నీ తొంభై శాతం వరకు డ్యామేజ్ అయినంత వరకు కూడా కిడ్నీ లక్షణాలు ఏమీ కనబడవు సో మనం ముందే తెలుసుకోవడం ద్వారా మన కిడ్నీ టెస్ట్ అనేది కూడా తొంభై శాతం డ్యామేజ్ అయిన తర్వాత పెరగడం స్టార్ట్ అవుతుంది అందుకు అంచనాగా అట్లీస్ట్ క్రియాటింగ్ ఒకటి ఉందని అంటే మనకు తొంభై నుంచి తొంభై శాతం కిడ్నీ పంచేస్తున్నట్టు రెండు ఉంది అని అంటే యాభై శాతం కిడ్నీ డ్యామేజ్ అయినట్టు మూడు ఉంది అని సంటే ముప్పై శాతం డ్యామేజ్ అయినట్టు మనకు తెలుస్తుంది మన మన తణుకు మన తణుకు ప్రదేశాన్ని తీసుకుంటే రెండు వేల ఇరవై వరకు నలభై మంది డయాలసిస్ పేషెంట్లు ఉన్న తణుకు ఈరోజు నాలుగు వందల యాభై మంది డయాలసిస్ పేషెంట్లు తణుకులో ఉన్నారు సో కిడ్నీ ప్రాబ్లం యొక్క తీవ్రతని ముందే కనిపెట్టడం ద్వారా డయాలసిస్కి వెళ్లకుండా ఏ విధంగా చేయొచ్చు మన ఎఫరాజిషన్ సూచనలు తీసుకుంటే ఉపయోగపడుతుంది సో ఈ కిడ్నీ సేవలను ఉపయోగించుకోవాల్సిందిగా అందరినీ కోరుకున్నాను ప్రతి శనివారం ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉదయం పదకొండు నుంచి ఎనిమిది వరకు ఉచిత వైద్య సేవలు అందించడానికి శిబిరం ఏర్పాటు జరిగింది ఈ శిబిరాన్ని మన గౌరవ శాసనసభ్యులు శ్రీ ఆర్ఎల్ రాధాకృష్ణ గారు ప్రారంభించడం ఎంతో ఆనందం ఆనందదాయకం ఇది ఈ సేవలు నిరం నిరంతరాధించిన ఎప్పుడూ ఎప్పుడు కూడా కంటిన్యూ చేసి ఇక వేరే चावल अवसर अगर ऐपला स्पष्ट गवर्नमेंट हास्प फ्रीग प्रोवेडा की कूल्बना